అందరికీ నమస్కారం అండి, నా పేరు రాజేష్. మీకు ఆ ఫస్ట్ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. అందులో వచ్చేసి మీకు రెండు రెండు సివిలైజేషన్స్ చూపించాను. ఒకటి కొండ మీద ఉన్న సివిలైజేషన్, ఒకటి నార్మల్గా ల్యాండ్ మీద ఉన్న సివిలైజేషన్. అయితే ఇది ఇది నెక్స్ట్ వీడియో అండి. ఈ వీడియోలో వచ్చేసి కొండ కింద అంటే పాతాళంలో ఉన్న సివిలైజేషన్, అంటే అండర్ గ్రౌండ్ సివిలైజేషన్, అక్కడికి వెళ్తున్నాం ఈరోజు వచ్చే వీడియో. వీడియో అయితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే న్యాచురల్ వ్యూస్, న్యాచురల్ కొండలు, న్యాచురల్ వానలు, కోనలు అన్నీ ఉన్నాయన్నమాట. అక్కడ వాటర్ ఫాల్స్ మొత్తం అన్నీ ఉన్నాయి. సో మనం ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్దాం ఈరోజు. అదే స్కిప్ చేయకుండా వా లాస్ట్ దాకా చూడండి. నాకైతే టూ డేస్ జర్నీ పట్టిందండి, కానీ త్రీ డేస్ ఉంటే ఇంకా బాగా క్లియర్గా చేయగలిగేవాడిని. కాకపోతే నాకు టూ డేస్ మాత్రం హాలిడే దొరికింది హాస్పిటల్ నుంచి. సో నాకు టూ డేస్లోనే నేను మ్యాక్సిమం అంతా కవర్ చేశాను. So let's see. So మనం ఫస్ట్ పార్ట్లో చూసినట్టు పైనున్న ఆ కొండల మీద ఉన్న సివిలైజేషన్ చూసాం.
దేవుడా.
సో ఇప్పుడు ఏంటంటే మన కింద ఉన్న కొండల మీద civilisation అన్నమాట.
ఓ so
అంటే కింద ఉన్న కొండల కింద ఉన్న సివిలైజేషన్ మనం వెళ్దాం. ఇప్పుడు ఎంత కింద అంటే ఒక పాతాళ లోకంలోకి వెళ్ళిపోతున్న ఫీలింగ్ వస్తుంది అన్నమాట.
even they have shops here.
చూడండి, ఆ కొండల పైనుంచి ఒక కొండలు ఎక్కడం అదొకటే, అది ఎక్కి ఎక్కి దిగాం కిందకి.
అయ్యో
ఇప్పుడు ఏంటంటే కొండల లోపల, కొండల లోపల కూడా ఎంత గృహాల పాతాళ లోకానికి వెళ్ళిపోతున్నట్టు ఫీలింగ్ ఉంటుందండి నిజంగా.
wow, Seena.
మిమ్మల్ని అక్కడికి ఇప్పుడైతే తీసుకెళ్తున్నాను.
అయ్యో,
కానీ ప్రకృతి చూస్తుంటే మాత్రం ఇక్కడ ఏరు ఉందండి, ఎంత ఫ్రెష్గా ఉందంటే అబ్బా.
so this ride is nice.
ఒక విషయం అండి, ఫోన్ సిగ్నల్ కూడా లేదండి ఇక్కడ. నిజంగా ఫోన్ సిగ్నల్ లేదు. కానీ ఇది చాలా మంచిదని చెప్పాలి. ఎందుకంటే నేను ఫోన్ సిగ్నల్స్ అవి లేని చోట కొన్ని పక్షులు అవి కూడా బాగా ఉంటాయి అన్నమాట. ఇదే ఆ రోబో మూవీ చూసినప్పటి నుంచి అలా అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. <laughs> అయితే ఇదిగోండి చూసారా ఎంత అందంగా ఉందో చూసారా, ప్రకృతి మాత్రం సూపర్ అన్నమాట. నిజంగా మన వాళ్ళు అది కొన్నిసార్లు ఈ సీజీ ఎఫెక్ట్స్ అయ్యి పెడతారండి. కాకపోతే సీజీ లేకుండానే ఎంత ప్రకృతిగా పరంగా ఉందంటే ఈ ఎఫెక్ట్ వచ్చేసి అబ్బా, చూడడానికి కూడా నమ్మడానికి నిజంగా లేనట్టు ఉంది అసలు. చూడండి మీరు, నేను వెనకాల కూర్చొని కావాలనే వీడియో తీశాను అనమాట మీకు చూపిద్దామని చెప్పేసి. సో మనమైతే ఇప్పుడు ఆ కొండల లోపలికి వెళ్తున్నామండి. చాలా డీప్ వెళ్తాం, మీ మీరే చూస్తారు. ఆ సివిలైజేషన్ బయటకు ఆ మూడు సివిలైజేషన్ అతను గోయిలిన అతను కలపకుండా ఉండుంటే ఈ సివిలైజేషన్ కనుమరుగైపోయేదండి.
我天哪！
ఆ టైంలో చెప్పింది ఏంటంటే కొంత ఒక one hundred people two hundred people ఉండేవారంట సివిలైజేషన్లో. ఇదిగోండి ఇప్పుడు సివిలైజేషన్కి ఎంటర్ అవుతున్నామండి లోపలికి. చూసారా, ఇది ఎంట్రన్స్ అన్నమాట, కిందకి వెళ్ళాలి. ఆ సివిలైజేషన్ ఇక్కడ ఉండేది అన్నమాట. అసలు నమ్మడానికి కూడా వీలు లేకుండా ఉంది కదండి ఆ సివిలైజేషన్ ఇక్కడ ఉందంటే. చూడండి అదిగోండి పక్కన రాళ్ళు రప్పలు. అసలు ఆ టైంలో ఇంకా అంటే వాళ్ళు ఫస్ట్ ఆ సివిలైజేషన్ బయటకు వచ్చిన తర్వాత గవర్నమెంట్ కొన్ని కట్టించింది కట్టడాలన్నమాట ఇవి. లేదంటే అందులోంచి పాక్కుంటా ఏదో ఎక్కుతా అలా అలా పైకి ఎక్కువారంట నిజంగా జనం. ఆ కొండల నుంచి రప్పల నుంచి ఎలా ఎక్కుంటారండి బాబు నిజంగా. మాకు చూస్తే చూసారా ఎక్కడెక్కడికి వెళ్ళిపోతున్నామో తెలియట్లేదు నిజంగా. అది పైన ఎక్కడో కొండలు ఉన్నాయి, కింద మేము నడుస్తున్నాం అన్నమాట.
నిజంగా నైట్ టైం వాళ్ళు చెప్పారు, నైట్ టైం అయితే ఎవరు వెళ్ళరంట ఇటు సైడు. కారణం ఏంటంటే ఏమి ఏమి కనిపించదంట. నీ దగ్గర లైట్ ఉన్నాయి ఏమున్నాయి ఏమి కనిపించదంట. అంత పిచ్ బ్లాక్గా ఉంటుందంట ఇక్కడ. నీకు పెద్ద టార్చ్ అవి ఉన్నా కానీ దగ్గరకు ఒక వన్ మీటర్ దాంటే ఎక్కువ కనిపించదు అన్నమాట ఏమి. పైగా మస్కిటోస్ అవి ఓ రేంజ్లో ఉంటాయన్నమాట. పైగా మస్కిటోస్ అవి ఓ రేంజ్లో ఉంటాయన్నమాట, కుట్టి కుట్టి చంపేస్తాయి, అలా ఉంటుంది. చూసారుగా మధ్య మధ్య చిన్న చిన్న చెక్ పోస్టులు. అసలు బాబోయ్ చూసారా ఎలా ఉన్నారండి ఆ కొండలన్నీ చేతులతో చేసిన, అదే మ్యాన్ మేడ్ కాదండి అవన్నీ. ఇక్కడ పక్కన పక్కన చిన్న రాళ్ళు పెట్టున్నాయి, అది మాత్రం మ్యాన్ మేడ్. కానీ మిగతా ఈ కొండలన్నీ అసలు తవ్వకాలు కూడా కాదండి, ఇలాగే ఉంటాయంట. అంటే వాళ్ళ వాళ్ళ అంచనా ప్రకారం, అంటే ఇక్కడ కొంత శాస్త్రవేత్తలు ఉంటారు కదండి, వాళ్ళ అంచనా ప్రకారం ఇదిగో చూడండి ఒకసారి దాని గురించి ఒకసారి పాజ్ చేసి పాజ్ చేసి చూడండి మీరు దాని గురించి తెలుసుకోవాలనుకుంటే. ఇక్కడ వచ్చేసి ఒక పెద్ద రివర్ వెళ్ళేదంట అందులోంచి, కానీ అలాగే ఉందండి నిజంగా. నిజంగా రివర్ వెళ్తే మాత్రం ఒప్పేసుకోవచ్చు మాట ఇలా రివర్ వెళ్ళేదని చెప్పేసి. కానీ ప్రస్తుతానికి మాత్రం రివర్ రివర్ అనేది చాలా అండర్ గ్రౌండ్లో ఉంది. మనం ఇప్పుడు ఎంత డీప్గా వెళ్తామంటే మీకు అస్సలు నమ్మలేరు నిజంగా. ఆల్మోస్ట్ ఎంత టూ హండ్రెడ్ మీటర్స్ డీప్కి వెళ్తామండి. పై కొండ నుంచి దిగువకు వచ్చిన తర్వాత మళ్ళీ టూ హండ్రెడ్ మీటర్స్ కింద డీప్కి వెళ్తాం అన్నమాట.
The world is
అంత అంత చాలా డీప్ సివిలైజేషన్ అది. టూ హండ్రెడ్ మీటర్స్ అంటే మామూలండి.
so deep. Can't see.
చూడండి ఆ కొండల మధ్యలోంచి దేవుడా, ఓ పక్కన ఇంకా ఇండియాలో ఎక్కడన్నా ఉంటాయండి ఇలాంటి కొండలు? ఉంటే ఖచ్చితంగా చెప్పండి, నేనైతే విజిట్ చేయాలనుకుంటున్నాను. ఎప్పుడో ఎప్పుడో నేను పెద్ద తిరుపతి వెళ్ళినప్పుడు ఇలాంటి కొండలు చూసినట్టు గుర్తు నాకు, మమ్మీ వాళ్ళతో వెళ్ళినప్పుడు. ఏదో పాప వినాశనమో ఆకాశ గంగో అక్కడికి వెళ్ళినప్పుడు ఇలాగ ఉంటాయి కొండలు కొన్ని, బాగా తెలుసు అది. కానీ ఇంకెక్కడైనా ఉన్నాయేమో మీరు అయితే కామెంట్లో చెప్పండి నాకు. చూడండి మేము వెళ్తానే ఉన్నాం, ఎంత డీప్కి వెళ్తామండి బాబు అసలు. ఎంత డీప్గా వెళ్ళినా ఇంకా వస్తుంది కిందకి వెళ్ళడానికి. ఇప్పుడు చదవకండి, ఇప్పుడు మీరు అనుకోవచ్చు ఇప్పుడు అక్కడ ఎవరన్నా ఉంటున్నారా లేదా, ఇప్పుడు కూడా ఉంటున్నారండి. వాళ్ళ ఉద్దేశంలో ఏంటంటే అక్కడ వాళ్ళ యాన్సిస్టర్స్ ఉన్నారు కాబట్టి అక్కడి నుంచి వదిలి బయటికి రారు వీళ్ళు. సో అక్కడే జీవనోపాధిని కలిగిస్తారు. అమ్మ అబ్బా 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 చూసారా వాటర్ అది ఏమైనా ఉందా అసలు, హైలైట్ చూసారా
You see that side gate?
Baba caves అది బా. నిజంగా అండి ఒక్కసారి వచ్చి ఈ మూడు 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 ప్లేస్ని visit చేయాలండి కంపల్సరీ.
咱们一 定做了来吧。
ఎందుకంటే నేచర్ మనకిచ్చిన ఒక పెద్ద పెద్ద వరాలు ఇవి. వీళ్ళే చెప్తారు కానీ ప్రపంచంలోనే ఇది ఒక పెద్ద వింత కింద చెప్పాలి, అలాంటి సివిలైజేషన్ లోపల ఉందని చెప్పేసి వీళ్ళే చెప్పుకుంటారు.
చూసారా, ఇక్కడ వచ్చి రాక్ క్లైంబర్స్ వాళ్ళు ఎక్కువ వస్తూ ఉంటారండి. చూసారా, అదిగోండి ఇంకా వెళ్తానే ఉన్నాం. ఎంత డీప్గా వెళ్ళాలిరా బాబోయ్ నిజంగా. మీరు ఇప్పుడే డీప్ వచ్చామనుకుంటారు, ఇంకా చూడండి ఇంకా ఇంకా ఉంటుంది. అలా డీప్కి వెళ్తాం అప్పుడు కానీ వాళ్ళ సివిలైజేషన్ దొరకదండి మనకి నిజంగా. ఆ కొండలను కొంచెం కొంచెం చెక్కినట్టున్నారు యువతలేపు. దేవుడా, అదిగోండి మొత్తం కింద వాటర్, ఆ వాటర్ పక్కన ఈ కొండలు. నిజంగా నేను ఏదో ఏదో పాతాళ భైరవి మూవీ చూస్తున్నట్టు ఉంది నిజంగా. కపచ కపచ ఎంత ముందుకెళ్ళినా అస్సలు. వా చూసారా, అదిగోండి ఆ పైనుంచి మేము నడుచుకుంటే ఇక్కడికి వచ్చామండి. ఇంకా ఉందండోయ్ సినిమా, అప్పుడే అయిపోలేదు, క్లైమాక్స్ అభి బాకీ మేరే దోస్త్. వెళ్దామండి. అబ్బా నీళ్ళు కానీ జాగ్రత్తగా నడవాలండోయ్, దాని మీద కొంచెం పాకిరి పాకిరిగా ఉంది, అడిగితే జర్రని జారుతాం. బా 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 కొండలు చూడండి అసలు ఏమైనా ఉన్నాయా అవి. నాకు నేచర్ ప్లేస్ అంటే చాలా ఇష్టం అండి. అడ్వెంచరస్కి మనం చేయాల్సిన నేచర్ ప్లేసెస్ అండి, మర్చిపోకండి. ఎవరన్నా రావాలనుకుంటే మాత్రం ఈ ప్లేస్ గోయిలిన్ అండి, గోలిన్ సిటీ, గోలిన్ సిటీ, గోలిన్ కాదు గులిన్ సిటీ. ఆ సిటీకి వస్తే కానీ చూడాలి, గోలిన్ టౌన్ అండి, సిటీ కాదు గోలిన్ టౌన్ అంటారు. అక్కడికి వస్తే కానీ మనం చూడలేము ఇలాంటి అద్భుతాలు ఇక్కడ. చూసారా ఏమైనా ఉన్నాయా అసలు, మామూలు కాదు కదా కొండలు అవన్నీ.
手机，哪里有手机？
ఇలాంటి ఏరియాలు అసలు మీరు నే యూట్యూబర్లో ఫస్ట్ ఫస్ట్ ఇలాంటి ఏరియాలు ఎక్స్ప్లోర్ చేసేది మనమేనండోయ్.
啊？不是这啥呀？
అది కేక అబ్బా కప్ప కప్ప పిల్లలు ఎన్ని ఉన్నాయి చూడండి, కప్ప పిల్లలు దేవుడా.
哦，哦，这
దాని చేపలు చేపలు అంటది అంటే కప్పిల్లలు, ట్యాడ్పోల్స్.
Gate coming I？
చూసారా కొండలు బా ఎంత సాలిడ్గా ఉన్నాయండి బాబు నిజంగా.
嗯，肯定了，肯定有螃蟹。
ఇలాంటి కొండలు ఇలాంటి ప్రదేశాలకి రావాలంటే టూరిజానికి సూపర్ ఉంటుందండి. మీరు కనుక ఇక్కడ రావాలంటే మాత్రం త్రీ డేస్ పెట్టుకోవాలండి ఖచ్చితంగా. వన్ డేలో చూసి వెళ్ళిపోవడం అనేది మాత్రం ఆ ప్రసక్తే ఉండదు. నిన్న అంతా రెండు చోట్ల చూడడానికి ఒక రోజంతా పట్టింది, మళ్ళీ ఇక్కడ కింద రావడానికి ఇంకో రోజంతా పడుతుంది, సరిపోదండి. నిజంగా చెప్తున్నాను, త్రీ డేస్ ఖచ్చితంగా ఉండాలి. వాళ్ళ పురాణాల ప్రకారం అంట ఇక్కడ ఒక అదే నది దేవత ఉండేదంట. ఆ నది దేవత అతనికి గోలినికి తనకి చెప్పారంట, ఇలాగా ఇది ముందు వేరే వాళ్ళు ఉన్నారు, అక్కడికి వెళ్ళాలి మీరు సివిలైజేషన్ అని చెప్పేసి చెప్పారంట. అది కొంతమంది అంటారండి, అది ఎంతవరకు నిజమో తెలియదు. ఎందుకంటే ఆ గోలిన్ అనే ఆయన ఇప్పుడు లేడు, కానీ తను ఉన్నంత కాలంలో తను చేసిన అద్భుతాలు అన్నమాట ఇవన్నీ. నీళ్ళు కూడా చాలా ప్యూర్గా ఉన్నాయండి నిజంగా. చూసారా ఈ కొండలు ఎలా ఫామ్ అయ్యాయో కానీ ఏదో పిల్లర్స్ చేసినట్టు, ఏదో నాకైతే ఏదో టీవీ సిరీస్కి ఏదో సెట్టింగ్ చేసినట్టు ఉంది నిజంగా చెప్పాలంటే.
ఇంకో విషయం అండి, ఒకసారి ఒక చిన్నపిల్లలు ఒక ఫ్యామిలీ ఇక్కడికి వచ్చిందంట. అదే మార్నింగ్ ఈవినింగ్ మార్నింగ్ మధ్యాహ్నం అలా చూసుకుని వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇక్కడికి వచ్చారంట. వచ్చిన వాళ్ళు పొద్దున్నంతా అక్కడ చూసి మధ్యాహ్నానికి అది వేరే సెకండ్ సిటీ చూసి థర్డ్కి ఇక్కడ కిందకు వచ్చారంట. అంటే థర్డ్గా కిందకు వచ్చారన్నమాట మూడోసారిగా.
Angela?
వచ్చేసరికి ఆ ఈవినింగ్ అయిపోయింది అన్నమాట. లోపలికి వెళ్ళేసరికి వాళ్ళు ఎటెటో ఎటెటో వెళ్ళిపోయారంట. వాళ్ళు చెప్పిన ప్రకారం అయితే వాళ్ళు నడుస్తానే ఉన్నారు కానీ వాళ్ళ ఎండకి వెళ్ళలేదంట.
Oh, I'm taking the video and going.
అయితే ఆ Family miss అయిపోయిందండి. వీళ్ళ ఉద్దేశం ఏంటంటే నైట్ టైం అటు వెళ్ళకూడదు అని చెప్పేసి అంటారు. అది కూడా ఒక ఏమంటారంటే ఒక సైన్స్ పరంగా చూస్తే మాత్రం అదంతా సొల్లు కవర్లు, అలా ఏం జరగలేదని చెప్పేసి చెప్తారు.
Hmm. Tadpoles.
కానీ ఆ ప్రచార కథ మాత్రం ఖచ్చితంగా ఉందండి. గొయిన్ వచ్చినప్పుడు మీకు ఖచ్చితంగా ఎవరో ఒకరు చెప్తారు. ఆ ఫ్యామిలీ ఇక్కడ ఎక్కడో మిస్ అయిపోయిందంట. వాళ్ళ ఉద్దేశంలో ఏంటంటే ఇక్కడ నుంచి ఏదో ఒక అండర్ అండర్ గ్రౌండ్ సిటీకి ఏదో దారి ఉందంట. వాళ్ళు ఆ ఫ్యామిలీ ఆ దారిని కనుక్కున్నారు. సో వాళ్ళు ఏదో గృహ నుంచో ఎక్కడి నుంచో Under ground సిటీకి వెళ్ళిపోయారు.
There's a cave.
వెళ్ళిపోయి ఇంకా అందులోంచి ఆ గృహ చూస్తాక అలా ఉందని చూపించానండి. అయితే అక్కడికి వెళ్ళిపోయారు.
Oh, they have a bridge there.
ఆ భూమి మధ్యలో కూడా ఒక సిటీ ఉంటుందని వీళ్ళ నమ్మకం అన్నమాట. ఆ సిటీలో సన్ అనేవాడు ఉండదంట, సన్ ఉండదంట. అయితే ఆ సిటీకి వెళ్ళిపోయారని చెప్పేసి వాళ్ళ నమ్మకం. సో అది ఎంతవరకు నిజమో అబద్ధమో తెలియదు, కానీ చూడడానికి మాత్రం భయంకరంగానే ఉంది. ఒక ఒకళ్ళు ఇద్దరు కలిసి రావాలంటే మాత్రం చాలా కష్టం అండి. ఇద్దరు ముగ్గురు కలిసి వస్తేనే ఇది చూడడానికి బాగుంటుంది నైట్ టైం. అలాగా మార్నింగ్లోనే మనం తిరిగేసి వెళ్ళిపోవాలి. అమ్మో అదేంటిది, ఏ కాలం నాటిదో బాబు ఈ బ్రిడ్జ్లు ఏంటో పక్కన చూడండి దూకకుండా అని పెట్టాడు. అదే మరి అది పెట్టకపోతే మనం తెలియదు కదా, మనం దూకేస్తాం అందులోకి. దేవుడా, మనుషులు కోతుల నుంచి వచ్చారంటే ఇదే అనుకుంటా. ఆ బ్రిడ్జ్ మామూలుగా ఉంది, దాన్ని పట్టుకు ఊపుతాంది. <laughs> చూసారా నీళ్ళు మా. సో అప్పుడు ఆ ఫ్యామిలీ మిస్ అయిపోయింది అన్నమాట. సో ఆ ఫ్యామిలీకి సంబంధించి చాలా search and rescue Operations జరిగాయి.
No. Where?
కాకపోతే వాళ్ళు చెప్పేది ఏంటంటే జస్ట్ ఎక్కడో మిస్ అయిపోయారు అని చెప్పి చెప్తారు. కానీ కొంతమంది మిస్ అయిపోయారు, దొరికేశారు, వాళ్ళని తీసుకెళ్ళిపోయారని చెప్తారు. కానీ కానీ వీళ్ళు చెప్పే విధానం అయితే ఆ ఫ్యామిలీ దొరకలేదని చెప్పి చెప్తారు. సో ఈవినింగ్ టైమ్స్ ఇక్కడ రావడం మంచిది కాదన్నమాట. అబ్బా ఏమైనా ఉన్నాయండి వాటర్ నిజంగా.
Oh. Huh?
దేవుడా, ఓరి నాయనో, ఒక్కడ రావాలంటే మాత్రం ఇక్కడికి ఉంటుందండి.
Yeah. Oh, 拍了，没事 没事，不用不用不用不用。Come. Yeah, actually here.
Baba Baba Baba
Actually, the good thing is we come by that side and taking like this.
మామూలుగా లేదు కదా. ఈ కొండలేంట్రా నాయన, ఏదో ఎవరో ఇటుకలు పేర్చినట్టు పేర్చేశారు ఈ కొండల్ని.
If you're walking upside down with the same, not feeling good, right?
మీరు ఊహించుకోండి, కింద ఇప్పుడు ఆ చిన్నగా ఉన్న నది పై దాకా ఉండేదంటండి ఇదివరకు. అసలు అండా వినడానికి కూడా అసలు నమ్మలేకపోతున్నా, అంత పెద్ద నది ఉండేదా అని చెప్పేసి. ఇంకా కొంతమంది క్లైంబర్స్ అండి ఇక్కడ. బాబా అలసిపోయారు బాగా.
Go, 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 go.
తిరమత అలా ఏంటి, ఓ గృహ అంట, గృహ అంట. అయ్యో బాబు, నిజంగా గృహే.
Oh,
బా పురాణాల్లో చదవడం తప్ప రియల్ గృహాలకు వెళ్ళలేదండి. ఇది ఫస్ట్ టైం రియల్ గృహ. అంటే ఇది హ్యూమన్ మేడ్ కా, అదే వీళ్ళు చేసింది, వీళ్ళు చేసిన హ్యూమన్ మేడ్ ఇది. అంటే ఆ టైంలో ఉన్నవాళ్ళు, ఈ టైంలో ఉన్నవాళ్ళు కాదండి, ఆ గోయిలిన్ టైంలో ఉన్నవాళ్ళు. ఓరి బాబోయ్ దేవుడా, ఏమైనా ఉందా అసలు గృహ? ఇప్పుడు ఎంటర్ అవుతున్నాం గో లోపలికి. దేవుడా దేవుడా. ఓకే అండి, ఇప్పుడు చూడండి పరిస్థితి. ఇప్పుడు దాకా డీప్గా వచ్చాం అనుకున్నారా? అయితే మీరు పప్పులో కాలేస్తారండి. ఇప్పుడు చూడండి ఇంకా ఎంత డీప్గా వెళ్ళాలో మేము కిందకి. పాపం తనకి కాళ్ళు వణికిపోతున్నాయి. కొంతమందికి అంతేనండి, ఏంటంటే హైట్స్ చూస్తే కాళ్ళు వణుకొచ్చేస్తుంది. సో మనం ఇప్పుడు ఎంత కిందకి వెళ్ళాలి ఎవరన్నా చెప్పండి కొంచెం.
Hmm?
One two three.
Okay.
ఇప్పుడు చూసేయండి అమ్మా కిందకి ఎంత కిందకి వెళ్ళాలో. దేవుడా చూసారా, అసలు కింద కనిపించట్లేదు, అంత కిందకి వెళ్ళాలి. ఆ సివిలైజేషన్ అక్కడ ఉండేదండి. ఇప్పుడు మేము వెళ్తున్న డీపెస్ట్ ప్లేస్ అదే. అక్కడ ఉండేవారంట వాళ్ళ జనాలు. అసలు వాళ్ళ మనుషులా ఏంటది ఆ సివిలైజేషన్ అక్కడ ఉండటం ఏంటి, నాకు పిచ్చెక్కేస్తుంది. అసలు జనాలు అక్కడ ఎలా వెళ్ళారండి?
ఏంజిరా ఫాస్ట్.
నాకు ఒకటే డౌట్ అండి. కొంతమంది అంటారు కదా, అయ్యో అక్కడ సివిలైజేషన్ రాళ్ళ మధ్యలో సివిలైజేషను, ఒకే కొండల మధ్యలో సివిలైజేషను, ఇది ఇది చెప్తూ ఉంటారు. నాకు ఎప్పుడు దొరికే ఒకే ఒక క్వశ్చన్ అండి, అక్కడికి వెళ్ళి ఎలా వెళ్ళారు ఫస్ట్ ప్లేస్లో? నాకు అదే తెలియట్లే. అంటే మనుషులు కోతుల నుంచి మనుషులు వచ్చారంటారు కదా, లేదా అక్కడి నుంచి అక్కడి నుంచి మారిపోయారు అలాగే మనుషులలాగా, అదే నాకు తెలియట్లేదు. మీకు ఎవరికైనా ఈ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా నాకు కింద కామెంట్ చెప్పండి. ఎందుకంటే అందరూ అంటారు సివిలైజేషన్ అందరూ ట్రాప్ అయిపోయిందని. ఆ ట్రాప్లోకి ఎవడు పెట్టాడు, అసలు ఎలా వెళ్ళారు ఆ ట్రాప్లోకి, అదే నాకు తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి. అమ్మా నడుస్తానే ఉన్నామండి బాబా, అది ఎంత డీప్గా వెళ్తాం ఏంటి, మూడు వందల మీటర్లా? దేవుడా, ఇంకా మూడు వందల మీటర్లు ఉందంటండి. ఇందాక అది రెండు వందల మీటర్ల పైన, మూడు వందలు అంటే ఐదు వందల మీటర్ల కిందకి, ఐదు వందల మీటర్ల కిందకి సివిలైజేషన్ అండి. అసలు పిచ్చా బాబోయ్, ఎలా ఉన్నారండి బాబు వీళ్ళు అసలు నిజంగా. ఇంకా నడుస్తానే ఉన్నామండి. ఏదో చెప్తానుగా పాతాళ భైరవ సినిమా చూస్తున్నట్టు ఉంది. కాపచ్చ కాపచ్చ ఇందా అదిగోండి, ఇందాక అక్కడికే చాలా డీప్, మళ్ళీ ఆ డీప్ నుంచి మళ్ళీ ఇక్కడికి ఇంకో డీపు. అబ్బా నిజంగా అండి చెప్పాలంటే మాత్రం చాలా ఎక్సైటింగ్ ఉందండి, ఎక్సైటింగ్ ఉంది, సూపర్ మాట. దిగుతానే ఉన్నాం. నేను మొత్తం వీడియో తీయలేదండి, ఎందుకంటే నడిచి నడిచి అలసిపోతున్నాం పైనుంచి కిందకి. నేను తెచ్చుకున్న బ్యాటరీలు అన్నీ అయిపోయాయండి. మూడు బ్యాటరీలు అండి నా కెమెరాకి, గింబల్కేమో రెండు బ్యాటరీలు, మొత్తం అయిపోయినాయి ఎదురు రావడానికి. అదిగోండి మొత్తానికైతే వచ్చామండి. ఇంకొక పెద్ద షాకింగ్ న్యూస్ అండి, వాళ్ళు చెప్పారు ఇంకో వంద మీటర్ల కిందకి వెళ్ళాలంట. వీళ్ళ మనుషులా ఇంకేమన్నానా, ఎలా వచ్చారండి బాబు ఇక్కడికి వెళ్ళా అసలు.
నిజంగా. ఒక్కడు మాత్రం గ్యారంటీ అండి, ఇక్కడ ఉన్న సివిలైజేషన్ వాళ్ళు చెప్పారు ఏంటంటే ఇక్కడ ఫిష్తో ఫిష్ను రూట్స్ వాటితో ఎక్కువ బతికేవారంట, మంకీస్ని వేటాడేవారంట ఉండేవి. అదిగోండి మొత్తానికైతే వచ్చాం అక్కడికి. ఇంకా వంద మీటర్ల కిందకి వెళ్ళాలంట. దేవుడా, నడిచి నడిచి కాళ్ళు అయితే పులిసిపోతున్నాయి నిజం చెప్పాలంటే. ఏ ఇక్కడ కూడా బోటు పెట్టాడంటే దూకకూడదని అంటే ఆడు చెప్పబోతే మనకు తెలియదు కానీ దూకేస్తాం. అది వామ్మో ఆ వాటర్తో వాటర్. సో మీకు అది డ్రోన్ వ్యూ చూపిద్దామని చెప్పేసి తీసుకొచ్చాను అనమాట డ్రోన్ కూడా. కాకపోతే ఇక్కడ డ్రోన్ నడపడం చాలా కష్టం అండి. ఎక్కడ పడితే అక్కడ చెట్లు, ఎక్కడ పడితే అక్కడ రాళ్ళు ఉన్నాయి. సో మెల్లమెల్లగా డ్రోన్ అయితే తీసాను బయటికి. మీరే చూడండి. ఇక కింద మనం ఇప్పుడున్న ఏరియా వచ్చేసి మనం రోడ్డు అని చెప్పకూడదు, ఎందుకంటే మనం పాతాళంలో ఉన్నామని చెప్పాలి. దానిపైన రోడ్డు, దానిపైన కొండలు అలా ఉంటుందండి. సో మీరే చూడండి, పైకి తీసుకెళ్తున్నాను ఒక్కొక్క డ్రోన్ని. అదిగోండి డ్రోన్ పైకి తీసుకెళ్తాను. ఇప్పుడు వచ్చేసి నార్మల్గా మనం ఉండే రోడ్ ఏరియా అన్నమాట ఇది. అంటే నార్మల్గా ఉండే ప్లెయిన్ ఏరియా, మనం ఉంట మనం ఉంటున్న ఏరియా అని చెప్పాలి. అక్కడికి వెళ్తున్నాం అన్నమాట. చూడండి బాబోయ్, ఇంకా రాలేదండి కింద, కానీ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ కింద ఉన్నామండి మనం, మామూలుగా కాదు కదా. అదిగోండి ఇది నార్మల్ సివిలైజేషన్ అండి. ఎగోండి పొలాలు, చెట్లు ఇవన్నీ. ఇది వచ్చేసి నార్మల్ సివిలైజేషన్ అన్నమాట. కానీ వెనకాల చూడాలండి మీరు, ఆ వెనకాల ఉన్న కొండలు, ఆ కొండలు అన్నమాట. ఆ కొండల మీద ఉన్నది ఆ గుయిలిన్ వాల్ సివిలైజేషన్ వచ్చేసి వెనకాల ఉన్న కొండల మీద ఉన్నదన్నమాట. మన కొండల ఇది ఈ కొండలోనికి ఎంత ఎంత ఎత్తున్న కొండలు, ఆ కొండల మీద నుంచే నేను ఫస్ట్ వీడియో నేను తీసింది. సో మనం వచ్చేసి పాతాళంలో ఉన్నాం అన్నమాట. ఇది నార్మల్ ల్యాండ్ ఇది. ఇప్పుడు మన పాతాళంలో ఉన్నాం చూడండి. అదిగోండి ఎంత అండర్ గ్రౌండ్ చూడండి దేవుడు. అదిగోండి ఇందాక నేను నేను కింద ఉన్నానండి, కనిపించట్లేదు అసలు, ఆ వాటర్ పక్కనే ఉన్నాను నేను. అదిగోండి ఎలాగోలా కిందకి దింపాను డ్రోన్ని. చాలా కష్టంగా ఉందండి డ్రోన్ డ్రైవ్ చేయడం, ఎందుకంటే అటు ఇటు అటు ఇటు ఏదో గుంజేసుకుంటుంది, అటు ఇటు కీ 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 అని చెప్పేసి, మామూలుగా లేదు కదా. సూపర్. అదిగోండి మొత్తానికైతే కిందకు వచ్చేసాం. అదిగోండి నేను ఎక్కడ ఉన్నాను. చాలా కష్టపడి తీసుకొచ్చానండి కిందకి డ్రోన్ అయితే మాత్రం. భలే ఉంది అది. నువ్వేం చేస్తున్నావు అమ్మా?
What are you 龙虾了？
పీతలు పట్టుకుంటుందంట.
呜，这啥？
సరిపోయింది.
好，
చూసారా వాటర్ వాటర్ ఫ్లో అవడానికి అలా పెట్టారన్నమాట.
没事没事没事，摆不用摆这边，都是摆这个视频的。
దేవుడా చూసారా, ఇంకా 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 వెళ్తానే ఉన్నాం. ఇంకో వంద మీటర్లు వెళ్ళాలంటే కిందకి, అప్పుడు కానీ ఆ సిటీ కనిపించదంట.
来好慢啊！
కాకపోతే ఒకే ఒక వెరైటీ ఏంటంటే, మేము పొద్దున్నుంచి నడుచుకుంటా ఈవినింగ్ అక్కడికి వెళ్ళేసరికి అక్కడ అన్నీ మూసేస్తారంట. జస్ట్ మామూలుగా ఒక ఆ టౌన్ అయితే చూడొచ్చు. సో మనం టౌన్ని చూద్దాం, చూసి వెళ్ళిపో. అక్కడ ఎవరు ఉండరండి. కాకపోతే ఏంటంటే ఆ టౌన్ అలా పెట్టారు. కానీ కొంతమంది మాత్రం ఆ విలేజర్స్ మాత్రం లోపల ఇంకో విలేజ్ ఉంటుంది, అందులో ఉంటారు. ఎందుకంటే ఆ టూరిజం నుంచి వాటి నుంచి వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళు వేరే చోట ఉంటారు. అక్కడికి టూరిజం కనెక్ట్ ఉండదు, కనెక్షన్ ఉండదు.
అదే ఎలా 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 తెలియదు. చూడండి ఇక్కడ కూడా కొట్టు పెట్టేశారు చూడండి, వీళ్ళే అనమాట. ఈ కొట్టు పెట్టి వీళ్ళు అమ్ముతున్నారు చూడండి, వీళ్ళు మాత్రం ఇక్కడ ఉంటారండి. వీళ్ళ సివిలైజేషన్ అన్నమాట, ఇక్కడ ఉన్న సివిలైజేషన్ వీళ్ళందరూ. రుద్రాక్షలు ఎంత పెద్ద రుద్రాక్షలు అండి బాబు, నిజంగా అంత పెద్ద ఉంటాయండి రుద్రాక్షలు. ఇప్పుడు దాకా చూసిన వాటిలో అన్నా ఇది ఇప్పుడు కన్నా దీనికన్నా పెద్ద రుద్రాక్ష ఇప్పుడు దాకా నేను చూడలేదు మాట. ఇవి చూడండి ఎక్కడికక్కడ ఎంత క్లీన్గా కర్వింగ్స్ చెక్ పెట్టారో, మామూలుగా లేదు కదా. ఏదో కొండపల్లి బొమ్మలు ఉంటాయి చూడండి, ఆ టైప్లో మాట. వీళ్ళకి కూడా రకరకాల బొమ్మలు మాట అన్నీ. ఓహో పంగలకర్ర, క్యాటర్పిల్లర్, ఇవేంటి ఏ అగరబత్తులు చూసారండి. ఇది నెయ్యి, అది నెయ్యి అనేది తేనె, తేనె రకరకాల తేనె. ఇంకా లోపల ఏంటి బుడబ క్లాస్ వేసాడు మావాడు.
嗯，应该是毛个是这里的本地人，毛个是 这里的 本地人。
ఓ ఇది వీళ్ళ ట్రెడిషన్ అండి ఓయ్. ఇక్కడ లోపల ఉన్న వాళ్ళ ట్రెడిషనల్ డ్రెస్ అనమాట అవన్నీ. అదిగోండి వాళ్ళ ట్రెడిషనల్ డ్రెస్సులు అనమాట.
啊，
ఆ ఫోటోలోనే చూడండి అలా ఉండేమాట వాళ్ళ ట్రెడిషనల్ డ్రెస్సులు చూసారా.
哦，可以可以。
అది వేసుకు నిజంగా ఎవడో బుడబొక్కలు నేను తనతో కూడా చెప్పానండి, కానీ బాగానే ఉంది అవన్నీ. ఒక ట్రెడిషన్ అలా అనకూడదు, సారీ అండి. కాకపోతే ఇది మాట. కానీ వాళ్ళ ట్రెడిషన్తో పాటు వాళ్ళు ఏంటంటే ఇక్కడ ఉండి వీళ్ళు ఇంకా ట్రెడిషనల్ మెయింటైన్ చేస్తా అంటే నిజంగా ఒప్పుకోవాలి. అది చూసా ఏదో గుడిలో ఏదో చెక్కినట్టు దేవుడా. ఆ వాటర్ చూసారు ఎంత డీప్ అంటే ఇక్కడ చూస్తా చిన్నగా ఉండదు కానీ చాలా డీప్ మాట. ఆ మధ్య అక్కడ లోపల సొరంగాలు కూడా ఉన్నాయంటండి. మరి ఈ ఎక్కడికి వెళ్తే ఎవరికి తెలియదు. కానీ ఏమైనా ఉందో చుట్టుపక్కల ప్రాంతం మాత్రం ఇదండి విలేజ్.
天呐，有个 网上也拍 好看了这个，
మొత్తానికి తిప్పి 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 మిమ్మల్ని విలేజ్కి తీసుకొచ్చేసాను. ఇదండి ఇక్కడ ఉండేవాళ్ళు అన్నమాట.
这网上也拍好看，
ఇదివరకు ఆ జనం ఇలాగే ఉండేవాళ్ళు. సో ఇక్కడి నుంచి ఆ గోయిలిన్ గారి పుణ్యం వల్ల బయటికి వెళ్ళారన్నమాట మొత్తానికి జనం అందరూ.
这个 网上也是 拍 好看的，看看，好厉害。
మీరైతే ఏమనుకుంటున్నారండి అసలు ఈ వీడియో గురించి మీకు రియాక్షన్ ఎలా ఉందో నాకు ఖచ్చితంగా చెప్పండి నా కామెంట్స్లో.
是啊。
చూసారా ఏమైనా ఉందా అసలు ఈ ఇలాంటి కొండల్లో విలేజ్ అన్నమాట. వాళ్ళకి బయట సివిలైజేషన్ ఉందని కూడా తెలియని విలేజ్. ఎన్నో ఎన్నో వందల సంవత్సరాల లోపల ఉన్నారు.
你没 忘了东西吧？
ఇప్పుడు బయటకు వచ్చామన్నమాట. వంద సంవత్సరాల తర్వాత బయటకు పడ్డారు అందరూ. సో అతను గోయిలిన వాళ్ళు ఇదంతా ఇదంతా సాధ్యమైంది. నిజంగా అతని నమ్మకానికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి బాబు. ఒక సివిలైజేషన్ కాపాడేశాడు. సో ఆ తర్వాత నుంచి ఇదంతా వీళ్ళు గవర్నమెంట్ వాళ్ళు అక్కడి నుంచి వేసిన రోడ్లు మాట, ఈ బ్రిడ్జ్ ఇవన్నీ. ఎందుకంటే వాళ్ళకి కారులో వెళ్ళడానికి, ఇక్కడ నుంచి డైరెక్ట్ కారులో వెళ్ళడానికి. ఎందుకంటే నేను ఇప్పుడు దిగి వచ్చాను చూడండి, అది మళ్ళీ పైకి ఎక్కి వెళ్ళాలంటే మన వల్ల అవ్వదండి. సో అది మాట. సో జనాలు ఇక్కడ ఏంటంటే నైట్ టైం ఇక్కడే హోటల్స్లో ఉండిపోతారు, బయటికి వెళ్ళరు, నార్మల్గా హోటల్స్లో ఉండిపోతారు. సో వాళ్ళు హోటల్స్లో ఉండడానికి ఇక్కడ పక్క పక్కన ఉన్న చూడండి చిన్న చిన్న హోటల్స్ మాట. ఒక్కొక్క హోటల్లో కనీసం ఒక ఆరు రూములు ఏడు రూములు ఉంటాయండి, దాని మించి ఎక్కువ ఉండవు. అది ఎక్స్పెన్సివ్ కూడా కాదండి. ఒక నైట్ ఇక్కడ ఉండడానికి అయ్యే ఖర్చు నూట అరవై యాన్లండి, ఆల్మోస్ట్ రెండు రెండు వేల కన్నా తక్కువే. ఇదండి నైట్ వ్యూ. నైట్ ఇలా ఉంటుంది అన్నమాట. అతను పెద్ద పెద్ద లైట్లు వేసుకుని తీసుకెళ్తున్నాడు, లేదంటే మనకేం కనిపించదు. బస్సులో వెళ్తున్నాం అక్కడ బయటికి, ఎందుకంటే కారు లోపలికి అలౌడ్ లేదండి.
ఎలా లోపలికి రావాలంటే మనం ఎక్కడ హోటల్లో రూమ్ తీసుకుంటేనే కార్ లోపలికి అలౌడ్ అనమాట. హోటల్లో రూమ్ తీసుకోకుండా ఉంటే కార్ అలౌడ్ కాదు. అదిగోండి ఎవరో హోటల్లో రూమ్ తీసుకున్నట్టున్నారు, ఇక్కడ పార్క్ చేశారన్నమాట. కానీ ఎలా ఉందండి ఎక్స్పీరియన్స్? నాకైతే రచ్చ రంబోల, మామూలుగా కాదు అసలు. ఫుల్గా ఎంజాయ్ చేశాను నేను. ఎవరన్నా ఖచ్చితంగా మీకు చెప్పేది ఇదే అండి. ఎలా ఉందండి వీడియో? నేనైతే ఫుల్గా ఎగ్జైట్ అయిపోయి ఎక్సైటింగ్ అండి, ఫుల్ ఎక్సైటింగ్గా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఇంత ఇంత ప్రకృతికి సంబంధించిన కొండలను చూడడం అంటే మామూలు విషయం కాదు. పైగా కొండ మీదకి వెళ్ళడం, మళ్ళీ మధ్యలో నార్మల్గా మనం ఉండే ల్యాండ్కి మళ్ళీ ఇంకా కింద డీప్లో ఇంకా ఇలాంటి పాతాళ లోకం ఉందని తెలిస్తే అమ్మ నిజంగా షాక్ అండి ఆ విషయం. కానీ చాలా హ్యా ఇలాంటి జర్నీ చేయడంలో మాత్రం నాకు మంచి ఫీలింగ్ వచ్చిందండి. మీరేమనుకుంటున్నారో మీరు ఖచ్చితంగా కామెంట్స్ అయితే చెప్పండి. నేను ఇంకా ఇలాంటి వీడియోలు మళ్ళీ ఇంకా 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 ఇస్తూ ఉంటాను మీకు. ఈ వీడియో కనుక లైక్ నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయాలని. మళ్ళీ ఇలాంటి కాన్ కాంటెంట్తో మళ్ళీ ఇలాంటి కొత్త అడ్వెంచర్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ రాజేష్. జై హింద్.